మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఎవరికి ఏదైనా విషయంలో భయం అనేది ఉండే ఉంటుంది. అది ఏ విషయమైనా సరే వాళ్లకు ఆ విషయంలో భయం ఉంటే ఇక వాటి జోలికి వెళ్ళనే వెళ్ళరు. చీకటి, నీరు, వాహనాలు, చిన్న చిన్న జంతువులు, జీవులు ఇలా ఎన్నో రకాల వాటిని చూసినప్పుడు కొందరికి ఏదో ఒక రకమైన విచిత్రమైన భయం అనేది కలుగుతూ ఉంటుంది. ఇవి చాలా చిన్న విషయాలే కానీ వాళ్లకు భయంకర ప్రళయంగా కనిపిస్తాయి. ఇదిలా ఉంటే ఓ స్టార్ హీరోయిన్ కూడా ఒక విచిత్రమైన భయం ఉందట. ఇంతకీ ఆమె ఎవరంటే Mister and Missus Sailaja Krishnamurthy heroine Laila. ఈమె తెలుగు సినీ నటి. అంతేకాకుండా తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో కూడా నటించింది. ఈమె ఒకప్పటి స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపు కూడా పొందింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో హిందీ సినీ పరిశ్రమలో అడుగుపెట్టగా ఆ తర్వాత ఏడాది ఎగిరే పావురమా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఇక వరుస సినిమాల్లో నటించిన laila రెండు వేల నాలుగులో Mister and Missus Sailaja Krishnamurthy సినిమాతో తెలుగు సినిమా పరిశ్రమలో చివరిగా నటించింది. ఇదిలా ఉంటే లైలాకి ఒక విచిత్రమైన భయం ఉందట. అదేంటంటే ఆమెకి నీళ్ళంటే భయమట. నీటి లోపలికి వెళ్తే ఆమెకి కళ్ళు కూడా తిరుగుతాయట. మరి ఈ విషయం ఆమె ఎప్పుడు చెప్పిందంటే Mister and Missus Sailaja Krishnamurthy సమయంలో ఓ సన్నివేశంలో అక్కడున్న చెరువులో స్నానం చేస్తే గత జన్మ పాపాలు పోతాయని అందులో ఒక నటుడు అనగా వాళ్ళతో అక్కడికి వెళ్లి నీటిని చల్లుకుంటారు. నిజానికి వాళ్ళు అందులో స్నానం చేయాలి, కానీ laila కోసం వాళ్ళు నీటిని మీద చల్లుకున్నారని ఈ సినిమా డైరెక్టర్ ఓ సందర్భంలో తెలిపారు. ఇక ఆ సమయంలో ఆమెను డైరెక్టర్ చెరువులోకి వెళ్ళమని అనగా తనకు నీరంటే ఫోబియా అని తెలిపిందట.
Please subscribe to Telugu.
Please subscribe TeluguStop.